దేశానికే ఆదర్శంగా ఉండేలా Telangana ను తీర్చిదిద్దుతామని Telangana ముఖ్యమంత్రి Revanth Reddy వెల్లడించారు. హైదరాబాద్ను ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చేందుకు తాము కృషి చేస్తున్నామన్నారు. ఉగాది వేడుకల్లో భాగంగా CM Revanth Reddy ఈ వ్యాఖ్యలు చేశారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది పండుగ సందర్భంగా రాష్ట్ర దేవాదాయ శాఖ, పర్యాటక సాంస్కృతిక శాఖ సంయుక్త ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన వేడుకలో పండితులు బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి పంచాంగ శ్రవణం చేశారు. ముఖ్యమంత్రి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొనగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇతర మంత్రులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ హైదరాబాద్కు ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. శ్రీమంతుల మాదిరే పేదలు సన్నబియ్యం తినాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. సన్నబియ్యం పండించే రైతులకు బోనస్ ఇస్తున్నామని పేర్కొన్నారు. గత ఏడాది 1.56 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తిని సాధించినట్లు తెలిపారు. రైతులు పండించిన పంటకు సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ గిట్టుబాటు ధరలతో వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని, పేదలకు వైద్యం అందించాలని, నిరుపేదలకు విద్యను అందుబాటులోకి తేవాలన్న లక్ష్యంతో ఆ రంగాలకు అధిక నిధులు కేటాయించడం జరిగింది. ఒకప్పుడు పేదవాడు పండగ పూట మాత్రమే తెల్లన్నం తినేవారు. మొట్టమొదటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1.90లకే కిలో బియ్యం పథకాన్ని, ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు 2 రూపాయలకే కిలో బియ్యం పథకం, ఆ తర్వాత దేశంలో ఆహార భద్రతా చట్టం తేవడం వంటి కార్యక్రమాలతో పేదవారి ఆకలిని దూరం చేసే దిశగా ప్రయాణం జరుగుతున్నాయి. రైతులు పండించిన సన్న బియ్యాన్ని పేదలకు పంచాలన్న ఒక గొప్ప లక్ష్యంతో ఈ ఏడాది ఉగాది పండుగ పేదవారి ఇళ్లలో సంతోషాన్ని తెచ్చిపెట్టాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సన్నబియ్యం పథకాన్ని ప్రారంభిస్తున్నామన్నారు. Telangana కు మంచి భవిష్యత్తు ఉన్నదని వేద పండితులు చెప్పినట్టుగా రాష్ట్రాభివృద్ధికి మంచి నిర్ణయాలు తీసుకుంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య రాజ్యాంగబద్ధమైన సంస్థలతో మంచి వాతావరణంలో అందరి సహకారంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తామన్నారు. దేశానికి ఆదర్శంగా ఉండేలా Telangana ను తీర్చిదిద్దుతామని Telangana ముఖ్యమంత్రి Revanth Reddy వెల్లడించారు. హైదరాబాద్ను ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చుకునేందుకు తాము కృషి చేస్తున్నామన్నారు. ఉగాది వేడుకల్లో భాగంగా CM Revanth Reddy ఈ వ్యాఖ్యలు చేశారు. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా రాష్ట్ర దేవాదాయ శాఖ, పర్యాటక సాంస్కృతిక శాఖ సంయుక్త ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన వేడుకల్లో పండితులు బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి పంచాంగ శ్రవణం చేశారు. ముఖ్యమంత్రి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొనగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇతర మంత్రులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ హైదరాబాద్కు ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు.